ఏది సెక్షన్ ఎయిటీ నైన్ ఆఫ్ ఏపీ రియాగ్నైషన్ యాక్ట్ లో ప్రాజెక్ట్ వైజ్ మీన్స్ ప్రాజెక్ట్ వైజ్ మీన్స్ ఎగ్జిస్టింగ్ ఆన్ గోయింగ్ అండ్ కంటెంప్లేటెడ్ ప్రాజెక్ట్స్ అంటే మరి శాసనసభలు అందరికీ మన చేసిందంటే గత టిఆర్ఎస్ ప్రభుత్వం మరి అవగాహన లేఖను మరొకటి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రాజెక్ట్ వైజ్ మీన్స్ ఎగ్జిస్టింగ్ Ongoing and contemplated projects of both the states. Mano, mana claim cheledu, andu Telangana Adhe see, it is shall. This is the additional terms of reference. Shall distribute so allocate the Krishna River waters between the states of Telangana and present state of Andhra Pradesh from the undivided share of erstwhile AP. అలకేషన్ ఎన్ బ్లాక్ అలకేషన్ మేడ్ బై కేడబ్ల్యూ డిటి వన్ టు ది అర్స్ట్వైల్ స్టేట్ ఆఫ్ ఏపీ అండ్ ఎనీఅర్ అలికేషన్ మేడ్ బై కేడబ్ల్యూడివైల్ స్టేట్ ఆఫ్ ఇందులో పదే పదే నేను చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటో ఇరవై రెండు వరకు ప్రతి సంవత్సరం ఆల్ లెవెల్స్ కేవలం టూ నైంటీ నైన్ మనం యాక్సెప్ట్ చేస్తూ ఫైవ్ అండ్ ట్వెల్వ్ టీఎంసీ ఆంధ్రాకి అప్పుచెప్పి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రైతాంగానికి నష్టం చేసిన విషయం నేను పదే పదే మీకు మనవి చేస్తాను నెక్స్ట్ స్లైడ్ ఓకే ఓకే నా ఇది రాజేశ్వర గారు ఇది మా క్రోనాలజీ ఇవెంట్స్ చూడండి మీరు దిస్ ఇస్ ఆన్ రికార్డ్ There are facts, figures, minutes. I'll give you documents of each of these things. So there is no discussion or no, no argument on this. If you do, the first meeting was held on 18th and 19th June 2015, under the supervision of Ministry of Water Resources New Delhi, meeting was in Delhi, attended by Dr. S.K. Joshi, Principal Secretary Irrigation, Government of Telangana. An interim ad hoc agreement was made between AP and Telangana for sharing of 811 TMC water in the ratio of 512 TMC for Andhra Pradesh and 209 TMC for Telangana. Now, based on some other calculations, this document was signed on behalf of Telangana by Dr. S. K. Joshi, Principal Secretary of Irrigation, and by Aditya Das, Principal Secretary for Andhra. ద ఇంప్లికేషన్ ఈజ్ దీనివల్ల ఏం జరిగిందంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరంలోనే మనకి అన్యాయం జరిగే విధంగా అప్పుడే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి వాళ్ళకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు మనకి టూ ట్వంటీ టీఎంసీ ఒప్పుకొని వచ్చినాయి దెన్ ఎందుకు ఇది నేను గౌరవ సభ్యులందరికీ నేను ఎందుకు ఇది చాలా స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన చాలా పెద్ద మనుషులు రివర్ వాటర్స్ ప్రాజెక్ట్స్ మీద పెద్ద పెద్ద మాట్లాడేటోళ్ళు ఎనిమిది తొమ్మిదేళ్ళు వాళ్ళు ఫైవ్ ట్వెల్వ్ టూ నైన్టీ అని ఒప్పుకొని ఇప్పుడు వాళ్ళే అరేది పొరపాటు అయిపోయింది రివర్ వాటర్ షేరింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయాలని ఇప్పుడు అంటున్నారు నేను నేను రేష్ రెడ్డి గారు నా నా ఒపీని ఇది సి ఐ ఐఎమ్ నాట్ స్టేటింగ్ ఎనీ ఐఎమ్ నాట్ స్టేటింగ్ మై ఒపీనియన్ ఐఎమ్ స్టేటింగ్ వాట్ ఈస్ ఎన్ రికార్డ్ ఎనిమిదేళ్ల పాటు ఎనిమిదేళ్ల పాటు ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీ ఆఫ్ కృష్ణా వాటర్స్లో ఐదు వందల పన్నెండు టీఎంసీ ఆంధ్రాకి టూ నైంటీ నైన్ తెలంగాణకి అని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడే ఉంటారు లేదు లేదు పొరపాటు అయిపోయింది రివర్ వాటర్ ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేయాలని ఇక నేను దిస్ దిస్ ఆల్ రికార్డ్ దిస్ నథింగ్ మై ఒపీనియన్ ఓకే దెన్ గవర్నమెంట్ వితౌట్ అండర్స్టాండింగ్ ద హిస్టారికల్ ఇన్జస్టిస్ మేడౌట్ అకౌంట్ ఆఫ్ వాటర్ ఎలకేషన్ ఎంటర్డ్ ఇన్ అగ్రిమెంట్ విచ్ విల్ హ్యావ్ సీరియస్ ఇంప్లికేషన్ యూస్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఆంధ్రప్రదేశ్లో నీటి కేటాయింపులు అన్యాయం జరుగుతుందని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ మీలో మీరు అదే కే టైంపు ఒప్పుకుంటే వెరీ ద జస్టిస్ ఆఫ్ తెలంగాణ యూ హు హన్ ఇన్ జస్టిస్ ఓకే ఓకే నేను అగైన్ ఐ నేను మళ్ళీ చదువుతున్నాను కే డబ్ల్యూ డిటి వన్ రైట్ సార్ నాట్ హీల్డింగ్